ప్రతిరోజు కొన్ని లక్షల మంది రైల్వేలో ప్రయాణిస్తూ ఉంటారు. కాశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు వాళ్ళు గమ్యస్థానానికి చేరవేస్తుంది రైల్వే శాఖ. ఎప్పటికప్పుడు సరికొత్త సేవల్ని ప్రజలకు అందిస్తూనే ఉంటుంది. ఎక్కువ దూరం ప్రయాణించడానికి ప్రజలకు వీలుగా ఉండే మార్గం ఏదైనా ఉంది అంటే అది రైల్వే మార్గం మాత్రమే. అంతేకాకుండా తక్కువ బడ్జెట్లో సామాన్య ప్రజలకు వీలుగా కూడా ఉంటుంది. అంతేకాకుండా ఇప్పుడు టికెట్పై యాభై శాతానికి పైగా తగ్గింపు ధరకు వస్తుంది. అది ఎలా అనుకుంటున్నారా? అసలు ఇది ఎవరికి వర్తిస్తుంది? అసలు దీని గురించి వివరాలు ఏంటో ఇప్పుడు చూద్దాం.
ప్రజలు సాధారణంగా ప్రయాణాల కోసం రైల్వేలో టికెట్ బుకింగ్ చేసుకోవడానికి ఇష్టపడుతుంటారు. దానివల్ల వారికి సీటు లభించి ప్రయాణం సుఖవంతమవుతుంది. రైల్వే కొంతమంది ప్రయాణికులకు టికెట్ ధరపై యాభై శాతం వరకు తగ్గింపును అందజేస్తుంది అని తెలుసుకుంటే మీ టికెట్లో సగం వరకు కూడా ఆదా అయ్యేటువంటి అవకాశం ఉంది. వికలాంగులు, బుద్ధిమాంద్యం ఉన్నటువంటి వారు, ఇంకా సహాయం లేకుండా ప్రయాణించలేని పూర్తిగా అంధులైనటువంటి ప్రయాణికులకు రైల్వే టికెట్లపైన రాయితీ అందిస్తుంది. రైల్వేల నుండి అటువంటి వారు జనరల్ క్లాస్, స్లీపర్ ఇంకా థర్డ్ ఏసీ పైన డెబ్బై ఐదు శాతం వరకు కూడా తగ్గింపు పొందుతారు. అలాగే సెకండ్ అండ్ ఫస్ట్ ఏసీ పైన యాభై శాతం వరకు తగ్గింపు లభిస్తుంది. రాజధాని అలాగే శతాబ్ది రైళ్లలో అయితే అన్ని క్లాసులలో టికెట్లపై ఇరవై ఐదు శాతం తగ్గింపు మాత్రం ఇవ్వబడుతుంది. ఇక వీరితో ప్రయాణించేటువంటి వ్యక్తికి కూడా సమానమైనటువంటి మినహాయింపు ఇవ్వబడుతుంది. అంటే ఆ వ్యక్తితో పాటు వచ్చేటువంటి ఇంకొక వ్యక్తికి కూడా అదే రాయితీతో అన్ని రకాలుగా టికెట్ ఇవ్వబడుతుంది. క్షయ ఇంకా క్యాన్సర్ రోగులకు కూడా రైల్వే డిస్కౌంట్ అందిస్తుంది. ఇది కాకుండా కిడ్నీ రోగులు, నాన్ కమ్యూనికేబుల్ వ్యాధులతో బాధపడుతున్న వారికి కూడా కొంత దూరం వరకు ప్రయాణం నుండి మినహాయింపు ఇస్తుంది. ఈ లిస్టులో గుండె జబ్బులతో బాధపడుతున్న రోగులు కూడా ఉన్నారు. రైలులో ప్రయాణించే విద్యార్థులు, యుద్ధ వీరుల భార్య లేదా భర్త, ఐపీకేఎఫ్ వితంతువులు, కార్గిల్ అమరవీరుల వితంతువులు, అదేవిధంగా ఉగ్రవాదుల అండ్ ఉగ్రవాదులపై చర్యలో మరణించినటువంటి భద్రతా సిబ్బంది వితంతువులు, జాతీయ అవార్డు పొందినటువంటి ఉపాధ్యాయులు, కార్మిక అవార్డు పొందిన పారిశ్రామిక కార్మికులకు కూడా ఈ మినహాయింపు ఉంటుంది. ఉగ్రవాదులపై దాడిలో పోలీసులు వీరమరణం పొందినవారు, పోలీసు అధికారుల వితంతువులు, పోలీసు పతాక విజేతలు, ద్రోణాచార్య అవార్డు గ్రహీత కోచ్లు, అలాగే ఆటగాళ్లకు కూడా ఈ నిబంధనల ప్రకారం రైలు ఛార్జీల నుంచి మినహాయింపు ఉంటుంది. సో వీటన్నిటిని కనుక పరిశీలిస్తే రైలు టికెట్లు బుక్ చేసుకున్నప్పుడు ఈ కోటాలో ఉన్నటువంటి వ్యక్తులు ఎవరైనా ఉంటే ఈ యొక్క డిస్కౌంట్ని పొంది దూర ప్రయాణాలు చేయాలనుకున్నప్పుడు తమ యొక్క ఆదాయాన్ని లేదా డబ్బుని కొంతమేరకు ఆదా చేసుకున్నటువంటి వారు అవుతారు.